కోటేశ్వరరావు గారికి, బీజేపీ నాయకులు మర్సల్ రామారావు గారికి, ఈ కార్యక్రమం ఆర్గనైజ్ చేసినటువంటి ముఖ్య కారకుడు సోదరుడు పోల్ శ్రీనివాసరావు గారికి, వేదికను అలంకరించిన పెద్దలకి, అదేవిధంగా రాంబాబుకి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదర సోదరీమణులు యావత్ మందికి పేరు పేరున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వడం ఒక చారిత్రక అవసరం. ఎందుకంటే ఐదు సంవత్సరాల్లో మన రాష్ట్రానికి జరిగినటువంటి సంఘటన చూస్తే ఒక చిన్న కథ గుర్తొస్తుంది. ఒక తల్లికట ఇద్దరు కొడుకులట. పెద్ద కొడుకు రోజు కూలీనాలి చేసుకొని తల్లికి పప్పన్నం పెట్టేవాడట. చిన్న కొడుకు ఇంట్లో ఇంట్లో ఉన్న గిన్నెలు, కంచాలు, ముంతలు, పల్లెలు అమ్మేసి రోజు తల్లికి చికెన్ బిర్యానీ పెట్టేవాడట. ఆ తల్లి ఏంటనుకుంది, ఓరాని పెద్ద కొడుకు ఏంటి ఇంట్లో బాధ్యత పడి ఉత్తి పప్పన్నం పెడుతున్నాడు, నా చిన్న కొడుకు ఎంత మంచివాడు రోజు చికెన్ బిర్యానీ పెడుతున్నాడని పెద్ద కొడుకుని ఇంట్లో తగిలేసిందట. తగిలేసాక రెండు రోజులు పెట్టాడు, మూడు రోజులు పెట్టాడు, నాలుగో రోజు తల్లి కొడుకులు ఇద్దరు కలిపి పస్తులు ఉండడం మొదలు పెట్టాడు. అప్పుడు ఆ తల్లి గ్రహించిందట, ఎంత తప్పు చేశాను నేను, నా పెద్ద కొడుకే మంచివాడు పప్పన్నం పెట్టినా రోజు పెట్టాడు, ఇలా పస్తులు చిన్న కొడుకులాగా అని మళ్ళీ ఆ ఇంటికి ఆ పెద్ద కొడుకే దిక్కాడట. ఆ పెద్ద కొడుకే నారా చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ మీరందరూ కూడా అనేక మంది మీలో సుపరిచేస్తారు. అంగవైకల్యంతో ఎవరు నా గుమ్మం తొక్కినా, నా కోట తలుపులు తట్టినా ఎవరిని కూడా నేను ఖాళీ చేతులతో ఎవరిని కూడా నేను పంపించలేదు. వీలైనంత సాయం చేసి పంపించాను. ప్రభుత్వ సాయంకి సంబంధం లేకుండా అనేక మందికి టూ వీలర్స్ అవనివ్వండి, త్రీ వీలర్స్ అవనివ్వండి, ట్రై సైకిల్స్ అవనివ్వండి, ఆపరేషన్లు కానివ్వండి, శాస్త్రీయ అన్నిటికీ కూడా నేను సాయం చేసి పెట్టాను. ఇవాళ ప్రభుత్వం చేసే కార్యక్రమాలు అన్నీ కూడా పెద్దలు సోదర సమానంలో కోటేశ్వరరావు గారు చెప్పారు. రేపు మీ అందరి దయవల్ల తెలుగుదేశం పార్టీ అభివృద్ధి, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాక మిమ్మల్ని అందరినీ నా సొంత కుటుంబ సభ్యుల బొబ్బిలి నియోజకవర్గంలో చూసుకుంటాను. మీరందరూ కూడా ప్రమాణం చేస్తాను. మీరెవ్వరు కూడా అదే పడకండి. బేబీ నాయన అనే వ్యక్తి ఒక రాజు కాదు, ఒక సేవకుడు, మీ ఇంట్లో మనిషిని మీరందరూ కూడా గ్రహించాలని కోరుకుంటూ, తెర్లాం మండలంలో మూడు గ్రామాలు, ఇంకా మూడు గ్రామాలు అవ్వాల్సి ఉంది. కార్యక్రమం సగంలో వచ్చాను కాబట్టి పెద్ద మనసు చేసుకుని నాకు మీరందరూ కూడా సెలవు ఇప్పించాలని కోరుకుంటూ, ఇంత భారీ ఎత్తున మా పిలుపు మేరకు వచ్చిన ప్రతి ఒక్కరికి రెండు చేతులు జోడించిన హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాను. జై తెలుగుదేశం.